Hi friends, welcome back to our channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇవన్నీ ప్యూర్ లెనిన్ కాటన్ అండి. సమ్మర్కి ఎంతగానో యూజ్ అయ్యే కలెక్షన్స్. మనకి శారీ కూడా గ్యాప్ బార్డర్ తోటి అయితే వచ్చేసిందండి. ఇవన్నీ ఫుల్ శారీస్ వచ్చేసి మనకి ఏడు వందలు ఎనిమిది వందల రూపాయలు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి కట్ శారీస్ అండి. వన్ జాయింట్ శారీస్ అయితే వచ్చేస్తున్నాయి. కాస్ట్ కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా అతి తక్కువ రేట్లు అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. జాయింట్ కరెక్ట్గా మీకు కుర్చీలోకి వెళ్ళిపోతుంది. శారీ లెంత్ కూడా మీకు ఐదున్నర మీటర్ ఆరు మీటర్లు అయితే వస్తుంది ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, బ్రాండెడ్ శారీస్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి మెరూన్ కలర్ వచ్చేసిందండి, బొట్టు కలరు. మొత్తం ఫుల్లీ ఆల్ ఓవర్ అయితే వచ్చేసింది. మీరు ఇవి శారీగా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ కానీ బోటిక్గా కానీ క్రాప్ టాప్స్గా కానీ మల్టీపర్పస్ వీటిని అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీరు వీటిని గెంజి కూడా పెట్టక్కర్లేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, దీనికి బార్డర్ కూడా చూసారా, లైట్గా సిల్వర్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసాడు చిన్నగా. ఇదిగోండి, సిల్వర్ కలర్ థ్రెడ్ అయితే వచ్చేసింది. ఇవన్నీ కాస్ట్లీ శారీస్ అండి. క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ జాయింట్ శారీస్ అండి. ఇదిగోండి, మీకు ఒక శారీ శాంపిల్ కూడా చూపిస్తున్నాను. జాయింట్ కూడా కరెక్ట్గా మీకు కుచ్చిల్లోకి అయితే వచ్చిందండి. ఇదిగోండి, ఇదొక బిట్టు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదొక బిట్టు, టూ బిట్స్ అండి. మీకు లెంత్ కూడా five and half meter six meters అయితే వస్తుంది. ఇదైతే మనకి భాగల్పూర్ లెనిన్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. బార్డర్ కూడా ఇదిగోండి, ఇక్కడ చిన్న మనకి జెరీ బార్డర్ అయితే ఇచ్చేసాడు. శారీ మనకి కలర్ వచ్చేసి ఆనియన్ కలర్ వస్తుందండి. మొత్తం మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇవన్నీ క్యాట్లాగ్ శారీస్ అండి. ఇవే ఫుల్ శారీస్ అయితే ఏడు వందలు మినిమం స్టార్టింగ్ ఉంటుందండి ఈ ఐటము. ఈ వీడియోలో శారీస్ అన్నీ స్టార్టింగ్ ఫుల్ శారీస్ అయితే ఏడు వందల రూపాయలు స్టార్టింగ్ అయితే ఉంటుందండి. ఇది కూడా మనకి భాగల్పూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. బార్డర్ కూడా మనకి రెడ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. పైన బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదంతా మనకి ఫాయిల్ ప్రింట్ తోటి అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పీచ్ కలర్ అండి. చాలా కొత్తగా ఉంటుంది కలర్ కూడా. బార్డర్ కూడా ఇదిగోండి, మనకి గాలా బార్డర్ అయితే వచ్చేసింది. కలర్ వచ్చేసి పీచ్ కలర్, చాలా బాగుంటుంది, లేటెస్ట్ కలర్. కెమెరాలో కన్నా రియల్గా అయితే చాలా బాగుందండి, షైనీగా ఉంది. కెమెరాలో అయితే కొద్దిగా లైట్గా ఉంది, రియల్గా అయితే చాలా షైనీగా ఉంది. క్లాత్ కూడా బాగుంటుందండి. వీటిల్లో త్రీ టూ త్రీ కలర్స్ అయితే మన దగ్గర వచ్చేసాయి. ఇదైతే మనకి కలర్ వచ్చేసి యాష్ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి యాష్ కలర్. బార్డర్ కూడా ఇదిగోండి, ఇలా గా గాలా బార్డర్ అయితే వచ్చేసింది.
ఇదైతే గోల్డ్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పిస్తా గ్రీన్ అండి. మొత్తం సేమ్ ఇదే టైప్లో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ అయితే వచ్చేసాయి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, లేట్ అయ్యే కొద్ది కలెక్షన్లు అయితే మిస్ అయిపోతారు. మంచి కలెక్షన్స్, రీజనబుల్ ప్రైస్ అండి. ఏడు వందలు ఎనిమిది వందల రూపాయల శారీస్ ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఫుల్లీ ఆల్ ఓవర్ వస్తుందండి శారీ మొత్తం. కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వస్తుంది, పిస్తా గ్రీను. బార్డర్ కూడా సింపుల్ బార్డర్ అయితే ఇచ్చేసారు ఫ్రెండ్స్. ఇవి మీకు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే అద్దరిపోతుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి రెడ్ మెరూన్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. గాలా బార్డర్ వస్తుంది, పోచంపల్లి బార్డర్ అండి ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఆల్ ఓవర్ అండి. మొత్తం ఇలాగ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. బార్డర్ కూడా సింపుల్ బార్డర్ ఇచ్చాడు. క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉంటుంది ఫ్రెండ్స్, ప్యూర్ లెనిన్ కాటను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి గోల్డ్ కలర్ వస్తుందండి. మొత్తం మనకి పోస్టల్ డిజైన్ అయితే వస్తుంది ఇలా స్ట్రైప్ టైప్లో. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. రెగ్యులర్గా మీకు మంచి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైస్లు అయితే అందిస్తూ ఉంటామండి. మీకు మినిమం ఆరు మీటర్లు వస్తుందండి శారీ, ఐదున్నర మీటర్ ఆరు మీటర్లు అలా వస్తుంది. ఓన్లీ నూట తొంభై తొమ్మిది రూపాయలే పడుతుందండి వన్ జాయింట్ శారీస్. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మన professional courier, D T D C courier, Indian post ఈ సర్వీసులు అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చేయాల్సింది ఒకటి అండి, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ట్రాకింగ్ స్లిప్ వచ్చేసి టూ త్రీ డేస్లో అయితే మనం ప్రొవైడ్ చేస్తామండి. కొరియర్ వచ్చేసి మీకు వన్ వీక్ బిలో అయితే మీకు డోర్ డెలివరీ అవుతుంది. ఇవన్నీ కట్ శారీస్ అండి. వంద చీరలు ఎక్కడన్నా ఒకటారు ఏదైనా స్మాల్ ప్రింట్ మిస్టేక్ వచ్చినా, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్ వచ్చినా ఎటువంటి కంప్లైంట్స్, రిటర్న్ పాలసీలు అయితే ఉండవు friends. Thank you for watching. Bye bye. See this next video.